నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు వైవిఎస్ఎస్ గిరిరావు గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే అమ్మా.
ఆ ముందుగా మీకు దత్త జయంతి, దత్తాత్రేయుని జయంతి శుభాకాంక్షలు అండి.
శుభోదయం అమ్మా.
అసలు ప్రతి పౌర్ణమి, పన్నెండు పౌర్ణములు కూడా ఖచ్చితంగా వైశిష్ట్యాన్ని కలిగే ఉంటాయి.
ఉమ్, అవును అవును
కార్తీక పౌర్ణమి ఎంత అద్భుతమైనటువంటి రోజు. కార్తీక పౌర్ణమి శివుడికి ఎంత అయితే ప్రీతికరమైనటువంటి పౌర్ణము, మార్గశీర్ష పౌర్ణమి ఇమ్మీడియట్ గా వచ్చేటటువంటి మార్గశీర్ష పౌర్ణిమ కూడా దత్తాత్రేయుడే జననం తీసుకున్నారు అంటే అది మామూలు విషయం కాదు.
వచ్చింది బాగుంది. అవును.
ఇక దత్తాత్రేయుడు అంటే త్రిమూర్తి స్వరూపం.
త్రిమూర్తాత్మ స్వరూపం.
ఆయన గురించి మాట్లాడటం అనేది పూర్వజన్మ సుకృతం. చెప్పండి, దత్తాత్రేయులు వారి జననం తీసుకున్నటువంటి ఆ రోజు కాబట్టి ఆ రోజున ఎలా స్వామి కృపకి మనం పాత్రలు అవ్వచ్చు, ఎలా ఆయనను పూజించవచ్చు, ఎలా సేవించవచ్చు మీ మాటల్లో?
ఇప్పుడు ఈ దత్త సాంప్రదాయం అంటే ఏంటంటే, గురు శిష్య సాంప్రదాయాన్ని మొట్టమొదట తీసుకొచ్చిన వాడు దత్తాత్రేయుల వారే. అక్కడి నుంచే మనకి ఈ గురు శిష్య సాంప్రదాయం అనేది వచ్చింది. ఆ తర్వాత ఇంక మన వాళ్ళందరూ త్రి మన శంకరాచార్య కానీ మధ్వాచార్య కానీ వీళ్ళందరూ కూడా వచ్చారు మనకి విశిష్టాద్వైతంలో ఈయన రామానుజాచార్య గారు.
అవును.
కానీ ముందు ఫస్ట్ స్టార్ట్ అయింది ఏంటంటే గురు శిష్య సాంప్రదాయాన్ని తీసుకొచ్చింది, గురు సాంప్రదాయాన్ని తీసుకొచ్చింది దత్త చరిత్ర. ఇందులో విశేషం ఏంటంటే మనకి ఈయన వీళ్ళ అమ్మ నాన్న ఎవరికి పుట్టారని మనం చెప్పుకుంటాం కదా, చెప్పినప్పుడు అంటే అత్రి అనసూయ అంటాం కదా.
అత్రి అనసూయ
ఈ ఇందులో మీరు ఒక పేరును ఒకసారి డీటెయిల్గా చూడండి. అనసూయ అంటే అసూయ లేనటువంటిది. ఇప్పుడు మేజర్ డిఫెక్ట్ ఎక్కడంటే వస్తుంది ఏంటంటే, కేవలం ఉన్న ప్రాపంచంలో ఉన్న సమస్యలు కానీ అన్ని బాధలన్నీ కూడా కేవలం అసూయ వల్లే వస్తున్నాయి.
అవును, వ్యక్తి. అవును, అసూయతోనే మొదలు.
అంటే అసూయ ఒక్కటే మన జీవితంలో తొలగితే సగం ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోయినట్టే.
ఎన్నో పురాణాల్లో కూడా ఇది చాలా ప్రస్ఫుటంగా దుర్యోధనుడికి అసూయతోటే మహాభారతం జరిగింది.
అవును, అసూయ వల్లే వచ్చిందంతే, అంతే, అసూయ.
ఈవెన్ రావణాసురుడు కూడా అసూయ, సీతమ్మ తల్లి తన దగ్గర లేదని, ఎంత పైశాచికం కదా.
అవును, ఇదిగా ఉంటుంది.
రైట్, కరెక్టే.
తర్వాత ఈయన అత్రి మహర్షిలో ఏంటంటే, ఇది కొంచెం ఏంటంటే ఈ ధార్మికానికి దీనికి టిపికల్గా వచ్చేది ఏంటంటే, ఈ అత్రి అంటే త్రిగుణాలకి అతీతుడు. సత్వ రజో తమో గుణాలు అని ఉంటాయి కదా. మామూలుగా మేమేం చేస్తామంటే మేమంతా సాత్విక లక్షణాలు ఉంటాయి. అంటే సాత్విక ఆహారం తీసుకోవటం, సాత్వికంగా మాట్లాడటం, సాత్విక సాంప్రదాయాలను పాటించడం, అదే ఆధ్యాత్మికత మేమందరం అనుకుంటుంటాం.
రాజసికం ఏంటంటే ఉంటుంది, తామసికం అంటే పూర్తిగా ఇది మనకి వేరే అనమాట, అది మనం చెప్పేది కాదు. అది అది వాళ్ళు ఏంటంటే అవి చేతబడులు ఇట్లాంటివన్నీ చేసేదాంట్లో దాంట్లో ఉపాసన కూడా దాంట్లో ఉంటుంది.
<laughs> వామ వామాచారం
వామాచారం అంతా కూడా తామసికమైంది. రాజసికం అంటే పెద్ద పెద్ద యజ్ఞయాగాది క్రతువులు చేయటం, పెద్ద పెద్ద డాంబికంగా చేయటం, నూట ఎనిమిది కలశాలతో పూజ చేయటం, అది అవన్నీ రాజసికంలోకి వస్తాయి.
రాజసికం,
ఇక్కడ ఏమంటాడంటే దత్త సాంప్రదాయంలో విచిత్రమైన విషయం ఏంటంటే అసలు అది కూడా నశించాలి
ఓ
అని ఏంటంటే దత్తుడి దగ్గరికి వెళ్తే ఆయన లక్షణాలు ఎలా ఉంటాయంటే ఆయన రకరకాల రూపాల దర్శనమిస్తాడు. నాలాంటి వాడు వెళ్తే ఏంటి ఇట్లా ఈయన ఇట్లా ఉన్నాడు, చక్కగా మా మడిగా ఉండలేదే, నా సాత్వికాహారం తీసుకోవట్లేదు అంటే ఏంటంటే మనకి ఆధ్యాత్మికతలో కూడా ఇంకేదో రిస్ట్రిక్షన్ ఉంది ఇక్కడ.
కరెక్ట్,
ఇప్పుడు మేమంతా ఎవరైతే ధార్మికంగా ఉన్నాం అనుకుంటున్నామో మాలో కూడా కొంత ఛాందస్తము, కొంత ఏంటంటే ఇలా స్నానం చేసి మడిగా ఉండాలి, శుచిగా ఉన్న ఆహారం తీసుకోవాలి, సాత్విక ఆహారం తీసుకోవాలి, వేరే అలవాట్లు ఏంటంటే ఒక రిస్ట్రిక్షన్ అనేది ఉంది.
అవును,
అంటే పూర్తిగా భగవంతుని లోప తత్వాన్ని తెలుసుకోకుండా భగవంతుని చేరుకునేటువంటి మార్గంగా ఇది ఉంటుంది.
ఎగ్జాక్ట్, కరెక్ట్,
దత్తుడి చరిత్రలో ఏంటంటే లోపల భగవతత్వాన్ని చూస్తారు తప్పితే అక్కడ శ్రద్ధా సబూరి, ఇంకా నీ ఫిజికల్ అపీరెన్స్లో కానీ నువ్వు నామం పెట్టుకున్నావా లేదా, మంచి వస్త్రం వేసుకున్నావా లేదా, వీటి సంబంధం ఉండదనమాట. మీకు ఈ దత్త సాంప్రదాయంలో ఉన్న వాళ్ళు ఎవరినైనా సరే అండి, మనకి ఈ వీళ్ళందరూ అవధూతలందరూ కూడా ఎలా ఉంటారంటే మీకు కేశ సంస్కారం కూడా ఉండదు, దేహ సంస్కారం ఉండదు.
అవును అవును,
అంటే మనం చూసే అది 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 అంటే ఏంటంటే అది అల్టిమేట్.
అతీతులు ఇంకా వీటన్నిటికీ. కరెక్ట్,
ఇది దత్త చరిత్రలో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనం మనం ఎంతసేపటికి ఛాందసంలో కొట్టుకోకుండా దీనికన్నా అల్టిమేట్గా ఉన్నది.
రైట్, అతీతమైంది, కరెక్ట్.
అందుకని మనకి ఎకిరాల భరద్వాజ గారిని గురుచరిత్ర రాశారు. మీకు ఇందాక ఇప్పుడు మీరు చూస్తే నాకు ఎంత సంతోషం వేసిందంటే మహానుభావుడు ఆయన నిజంగా ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ఇన్ని షిరిడీ సాయి టెంపుల్స్ వెలిసినాయి అంటే ఓన్లీ భరద్వాజ గారే కారణం.
బాబా అద్భుతం అండి.
ఈయన రాసిన ఈ గురుచరిత్ర మనకి భగవద్గీత మేమందరం ఎట్లా పారాయణ చేస్తాం అట్లా, విశ్వాసం ఎట్లా చదువుతాం అట్లా, గురుచరిత్ర నూట ఎనిమిది సార్లు కనుక పారాయణ చేస్తే, అంటే పారాయణ విధానంలో లౌకికానికి పారమార్థికానికి ఉండే నిత్యం పారాయణ ఒక పేజీ తీసి మనం చదువుకుంటే మనకు కావాల్సినటువంటి సమస్య ఏదైతే ఉందో దానికి వెంటనే రెమెడీ వస్తుంది దాంట్లో.
కరెక్ట్ కరెక్ట్,
ఈ ఐహికానికి వచ్చేటంటే మనకి ఏడు రోజులని, అంటే ద్విసప్తాహం అని, త్రిసప్తాహం అని, తర్వాత మండలం అని, అలా రకరకాలుగా చేసుకుంటారు.
సప్తాహము, అవును అవును అవును,
దానికి రకరకాల ప్రసాదాలు ఇస్తూ నివేదన ఇస్తూ కొన్ని నిష్టం పూసేయనమని ఇవన్నీ రిస్ట్రిక్షన్స్ ఇచ్చారు లౌకికమైనటువంటి మనకి తీరటాని కోసం. కానీ ఏంటంటే ఇది పారమార్థికానికి మనం చేసుకుని చేసుకుంటే ఏంటంటే ఆ తత్వాన్ని తెలుసుకోగలగాలి. ముందు ఏంటంటే అల్టిమేట్గా దత్త సాంప్రదాయంలో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆయనకు కూడా మళ్ళీ అష్టోత్తరాలు పెట్టి ఆయనకి పూజలు చేసి ఆయన నమస్కారాలు చేసి ఆయన కొబ్బరికాయలు కొట్టి అది కాదు, లోపల ప్యూరిటీ రావాలి.
అది కాదు.
లోపల ప్యూరిటీ రాకుండా ఈ అలంకారం వల్ల, ఈ నామాల వల్ల, ఈ ఈ డ్రెస్ వల్ల కాదు అనేది స్పష్టంగా చెప్పినటువంటి సిద్ధాంతం.
అయితే డెఫినెట్లీ. అయితే చరిత్ర చదివితే ప్యూరిటీ రావటం అనేది తథ్యం అని చెప్తారా?
తథ్యం అండి, ఖచ్చితంగా వస్తుందమ్మా. అందులోనే మరి ప్రతి ఘట్టాన్ని తీసుకుని మనం చూస్తూ ఉంటే లోపల ప్రతి దాంట్లో కూడా గురువులు ఉంటారు.
కరెక్ట్.
అంటే ఏంటంటే ఆఖరికి చీమ, దోమ, పేడ పురుగు దగ్గర నుంచి ప్రతి దాంట్లో కూడా మీరు చూస్తూ అంటే ఆ దృష్టి చూడాలి, ఇందులో గురువును చూడాలి అనే భావనలో మీకు చెప్పింది అల్టిమేట్గా భగవద్గీతలో చెప్పింది ఏంటి, ప్రతి జీవరాశిలందు ప్రతి ప్రాణి యందు కూడా భగవంతుడి తత్వాన్ని నువ్వు చూడగలిగితే, అంటే అసలు ఆధ్యాత్మికతలో ఏం చెప్తామంటే ఒక నలుగురు పిల్లలు అక్కడ ఆడుకుంటూ ఉంటే నీ పిల్లవాడికి మిగతా పిల్లవాడికి నీకు భేదం తెలియకుండా నువ్వు ట్రీట్ చేయగలిగితే అది ఆధ్యాత్మికత. అక్కడ పది మంది అమ్మలు కూర్చుని ఉంటే మీ అమ్మకి పక్కవాడి అమ్మకి తేడా తెలియకుండా అందరినీ అమ్మలాగా నువ్వు చూడగలిగితే ఈశ్వరుడు.
నువ్వే ఈశ్వరుడివి. మళ్ళీ మాట్లాడతా ఏమండి
అంటే ఏంటంటే ఆ స్థితికి రావాలనేది.
యా యా
అక్కడ ఏం చెప్తాడంటే మనం మనం మానవ రూపాల్లోనే ఇవన్నీ చెప్పాం ఎగ్జామ్స్ నేను. అలా కాకుండా క్రిమి కీటకాదుల దగ్గర నుంచి కూడా దత్త సాంప్రదాయంలో చెప్పేది ఏంటంటే మీరు గురువును చూస్తే ప్రతి దాంట్లోనూ అద్భుతంగా ఉంటుంది, ప్రతి దాంట్లోనూ కూడా మనం నేర్చుకోవాల్సిన విషయం ఉంది అని చెప్పేసి నాకు ఇంతమంది గురువులు ఉన్నారు. విశ్వగురువులు అంటే ఏంటంటే విశ్వానికి నేను గురువు అని కాదు, విశ్వమే నా గురువు అని.
కరెక్ట్ కరెక్ట్.
<laughs>
అయితే మీరు చెప్పింది సాధనా మార్గంలో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా కనెక్ట్ అవుతుందండి, అందులో ఎటువంటి సందేహం లేదు.
చాలా ఇది కదా. అవును,
సాధనా మార్గంలో ఉండడం కూడా సుకృతమే కదా, ఎందుకంటే మనం మనం వెళ్తున్నాం ముందుకి, స్వామిని చేరుకునేటటువంటి ఆ మార్గము వెళ్ళటం అంటే అదేం ఆషామాషి విషయం కాదు. కాకపోతే ఇది మామూలుగా ఈ ఐహికంలోనే ఉన్న వాళ్ళకి కాదండి, మాకు ఇంకా ఏదైనా వేరే చెప్పండి, మాకు ఇది అర్థం కాలేదు అనే వాళ్ళు కూడా ఉంటారు.
ఉండే వాళ్ళకి లౌకికం <laughs> అర్థం కాదు ఉంటారు.
వాళ్ళ కోసం కూడా మనం మాట్లాడుకుందాం, మనకు అందరినీ కవర్ చేయాలి కాబట్టి.
లౌకికానికి కూడా ఇది ఏడు రోజులని, పద్నాలుగు రోజులని, ఇరవై ఒక్క రోజులని, మండలం రోజులని ఒక కోరిక పెట్టుకుని ఈ రిస్ట్రిక్షన్ని భూసైనము, సాత్వికాహారము, ఏకభుక్తం ఇవన్నీ చేస్తూ గు గురు ఇవి సరిపోతాయమ్మా మనకి.
ఇంకేముంటాయండి, ఇంకేం నియమాలు ఉంటాయి? బ్రహ్మచర్యం కూడా పాటించాల్సి ఉంటుందేమో కదా.
బ్రహ్మచర్యం అంటే ఇప్పుడు నలభై రోజులు అంటే నలభై రోజులు బ్రహ్మచర్యం చేయలేరు కదా. అంటే ఏంటంటే అందులో ఇక్కడ ధర్మ సూక్ష్మం ఏంటంటే ధర్మార్థ కామ్యల కోసం మనం భార్యను స్వీకరిస్తాం, అవునా?
అవును.
అని ఏంటంటే నీకు ధర్మంలో కానీ అర్థంలో కానీ కామంలో కానీ నేను ఎప్పుడు అవసరమైనా నేను నీకు అండగా ఉంటానని పెళ్లినాడు ప్రమాణాలు చేసి మనం చేసుకున్నాం. ఇక్కడ మీరు చేయగలిగింది ఏంటంటే బ్రహ్మచర్యం పాటించాలి అంటే ఆవిడ కూడా యాక్సెప్ట్ చేసి ఆయన కూడా యాక్సెప్ట్ చేసి మనం నియమంగా ఈ నలభై రోజులు మనం కూడా పారాయణ చేసి శ్రద్ధగా ఉందాం, మన కుటుంబం కోసమే కదా అని అనుకున్నప్పుడు ఏంటంటే అది అత్యంత పవిత్రం,
ఒకరికి ఏ ఒక్కరికి ఇష్టం లేకపోయినా అది వర్తించదు, అంతేనండి.
అది వర్తించదు.
రైట్.
అదేంటంటే మనకి లోపల భావనే వస్తుంది. అంటే ఏంటంటే మనకి పచ్చిగా చెప్పాలంటే ఏంటంటే మనం ఎదురుగ్గా మనం ఎవరైతే ఫోటోని పెట్టుకుని చూస్తూ ఉంటామో గర్భవతిగా ఉన్నప్పుడు అటువంటి పిల్లలు పుడతారని. అలాగేంటంటే మీకు ఆధ్యాత్మికతలో కొంచెం డీప్గా వెళ్తే ఏంటంటే ఈ కామ్యకం చేసేటప్పుడు కూడా మన ధార్మికమైన ఆలోచనలు భగవత్ స్వరూపాన్ని కనుక మనం స్మరిస్తే భగవతత్వంగా మన బిడ్డలు పుడతారట.
అలా స్మరించవచ్చా?
అది తప్పేమి కాదమ్మా. మన నిర మున్నోట అంటే మీరు చెప్పింది అదే, హాస్పిటల్లో మంచం బెడ్ మీద ఉన్నా సరే స్మరించవచ్చు అనేది ఏంటంటే నాకు కృష్ణుడు లాంటి అబ్బాయి కావాలి నాకు అని కనుక ఆ రూపాన్ని కనుక మనం స్మరిస్తే మీకు ఆ తత్వానికి సంబంధించి ఇప్పుడు మీకు అందుకనే మీకు భాగవతంలో చెప్పి వ్యాస మహర్షి చేత వీళ్ళ అంబ అంబాలిక వీళ్ళందరూ వచ్చినప్పుడు ఏంటంటే వీళ్ళందరూ ఒక్కోళ్ళు ఒక ఒక ఆవిడ కళ్ళు మూసుకుంది, ఒక ఆవిడ బిత్తరపై పాలిపోయింది, ఒక ఆవిడ శుశ్రూష చేసింది.
కాదా? మహాభారతంలో అవును అవును అవును
వీళ్ళకి తగ్గంటే మనం అప్పుడు ఏదైతే మైండ్ సెట్లో ఉంటుందో ఆ మైండ్ సెట్లో ఉన్నటువంటి జనరేషనే మనకి వస్తుంది.
అట్లా అట్లానే అవును పుట్టడం జరుగుతుంది. రైట్.
అది
అయితే ప్రత్యేకించి ఈ రోజున ఎలా స్వామివారిని పూజించుకోమంటారండి?
ప్రత్యేకించి అంటే మనకి ఈ మనకి ఐదు రకాల గురువులు ఉన్నారమ్మ. మనకేంటంటే మనకి అక్కలకోట మహారాజు అంటారు, శ్రీపాద శ్రీవల్లభ అంటారు, నరసింహ సరస్వతి అంటారు.
శ్రీపాదరాజు.
ఇవన్నీ ఏంటంటే వీళ్ళది ఏ ఇటువంటి ఏ క్షేత్రాలకైనా వెళ్ళే ఓపిక ఉంటే, వెళ్ళే సౌకర్యం ఉంటే ఆ ఐదుగురి దగ్గరికి వెళ్ళి పారాయణ అయిన తర్వాత అక్కడ మనం ఉద్వాసన చేసుకోవడం ఒక పద్ధతి. రెండోది ఏంటంటే మన ఊళ్ళో సాయిబాబా టెంపుల్ ఉంది, మన ఊళ్ళో దత్తాత్రేయుల స్వామి టెంపుల్ ఉంది, అక్కడికి వెళ్ళి ఉద్వాసన చేసుకోవచ్చు. ఇది కూడా లేకపోతే ఇంట్లో చేసుకునేది ఏంటంటే మీకు ఇందులో పారాయణ చేస్తే నిజంగా వచ్చే ఫలితం ఏంటంటే మీరు ఏదైతే ఎండింగ్ రోజు వస్తుందో ఆ రోజు ఏడవ రోజు మీకు మీరు అతిథిని ఎవరిని పిలవక్కర్లా, ప్రత్యేకంగా బ్రాహ్మణుని పిలుచుకోవడం ఏది చేయకుండా మీరు ఆటోమేటిక్గా ఏదో ఒక రూపంలో వచ్చేస్తారు.
ఏడవ రోజు అతిథి వస్తారు.
అంటే ఇప్పుడు మీకు జస్ట్ స్నేక్ వచ్చిందనుకోండి, జనరల్గా స్నేక్ ఏం చేస్తుంది, చాలా భయస్తురాలు అది, చిన్న అలజడి జరిగితే వెళ్ళిపోతుంది.
అతిథే.
కానీ మీ చెట్టు కొమ్మ మీదో వాకిట్లోకో లేదా బండి మీదకో వచ్చి కదలదు, అది అరగంట అవుతుంది, ముప్పావు గంట అవుతుంది, కదలదు,
అలా అని మిమ్మల్ని హర్ట్ కూడా చేయదా?
హర్ట్ కూడా చేయదు.
<laughs> రైట్. అంటే స్వామే అనుకోవాలి.
అర్థమైందా? స్వామి అనుకోవాలి. అలా మీకు అంటే ఏంటి అది, ఇప్పుడు మీరు నాలుగో ఫ్లోర్లో ఉన్నారనుకోండి, నాలుగో ఫ్లోర్లోకి స్నేక్ ఎట్ట వస్తుంది లిఫ్ట్ ఎక్కి?
అవును, మెట్లెక్కి రాలేదు, లిఫ్ట్ ఎక్కి రాలేదు, కానీ వస్తుంది.
అది పాక్కుంటూ ఎందుకో అక్కడికి వచ్చింది లిఫ్ట్లోకి, ఆ లిఫ్ట్ పైకి వచ్చింది. మీరు వెళ్ళంగానే చూసారు, స్వామి నువ్వు వచ్చావా అని నమస్కారం పెట్టుకుంటే
అయిపోయింది. చూడగలగాలి, గ్రహించగలగాలి.
గ్రహించగలగాలి.
రైట్ రైట్.
మీకు సాయినాథ చరిత్రలో కూడా పక్కింటి వాడి గవిడి గేదె రూపంలో ఒకసారి వచ్చిందని, కుక్క రూపంలో ఒకసారి వచ్చిందని, చివరికి ఈరోజు ఏమి రాయలే స్వామి ఏం వచ్చినా చేద్దాం అనుకున్నాను అంటే చీమలని చేపిస్తారు బొడ్డు చుట్టూ.
అవును అవును.
అంటే చీమల రూపంలో వచ్చి నేను స్వీకరించాను, చాలా బాగుందని. అలా ఏంటంటే మీకు తెలియని వ్యక్తి, అంటే తెలిసిన వ్యక్తి కానీ తెలియని వ్యక్తి కానీ అనుకోకుండా వాళ్ళ ప్రోగ్రాం అనుకోడు, వాళ్ళు ఏదో వేరే పని ఉండి ఆఫీస్ పని మీద ఎవరు వస్తారు, లేకపోతే ఇంకేదో ఎవరు హాస్పిటల్లో ఉన్నారు చూద్దామని వస్తారు. అన్ఎక్స్పెక్టెడ్గా మీ ఇంటికి గెస్ట్ అనేది మటు కంపల్సరీ వస్తారు.
వారిని ఇంకా దైవంగా భావించి ఖచ్చితంగా.
వాళ్ళని దైవంగా భావించి అప్పటిదాకా మనకి ప్రాపంచికంతో వాళ్ళతో ఉన్న రిలేషన్ పక్కన పెట్టి సాయి ఈ రూపంలో మన ఇంటికి వచ్చారు అని సంపూర్ణంగా ఎవరైతే విశ్వసించి చేస్తారో వాళ్ళకి సాయిబాబాకి స్వయంగా చేసినటువంటి ఫలితం పక్కా వస్తుంది అన్నమాట.
అద్భుతం. అయితే ఈ చరిత్ర చదివే విషయంలోనండి మేము చాలా సార్లు ప్రయత్నం చేసామండి, ఎందుకనో అవ్వట్లేదు, ఏదో ఒక విఘ్నం అనేది కలుగుతోంది అనే వాళ్ళకి మీ సమాధానం ఏంటి?
అవేంటంటే కర్మ పరిపక్వము అంటారు కదా.
అది ఇంకా అవ్వలేదు
జనరల్గా ఏంటంటే వీళ్ళకి కర్మదోషాలు బాగా ఉన్నాయా, ప్యూరిఫైడ్ అయ్యారా అనే సిద్ధాంతం ఏంటంటే, ఏదైనా దైవ కార్యక్రమం కానీ దైవ దర్శనం కానీ చేసుకున్నప్పుడు అది మనం ఎప్పుడైతే అనుకుంటామో దానికి వెంటనే ఆటంకం అంటే నిత్యానుష్ఠానం చేసుకుందామని మొదలెట్టారనుకోండి మీరు, అప్పటిదాకా గంట ముందు ఖాళీగా ఉంటారు, గంట తర్వాత ఖాళీగా ఉంటారు. కరెక్ట్గా మీరు అనుష్ఠానానికి కూర్చోగానే ఎవరో ఫ్రెండ్ వస్తారు, లేకపోతే ఏదో ఇంపార్టెంట్ కాల్ వస్తుంది, లేకపోతే ఇంకేదో అబ్స్ట్రక్షన్ వస్తుంది. అలా వస్తూ ఉంటే వీళ్ళకి కొంచెం ప్యూరిఫై కావాల్సింది కర్మదోషం ఉన్నది అని లెక్క.
ఉంది అని అర్థం. ఎలా చేసుకోవాలి మరి?
దాన్ని ఒక్కసారి ఒక్కసారి మనం వెనక్కి రికలెక్ట్ చేసి పెట్టుకుంటే, మీకు అంతకుముందు కర్మ సిద్ధాంతం చెప్పేటప్పుడు చెప్పా, ఏదైతే మనం ఇస్తామో అదే వస్తుంది, రెండోది రాదు.
అదే వస్తుంది.
కనుక ఏంటంటే మనకి ఏ రూపంలో మనకి ఇబ్బంది వస్తుందో చూసుకుని దానికి రెమెడీ చేసుకోవాలి.
ఇప్పుడు చదవలేకపోవడం దేని ఎలా చేయొచ్చు? ఇప్పుడు చదవ
చదవలేకపోవటం అనేది ఏంటంటే మనకి ఎవరికో అంతకుముందు చదివే వాళ్ళని కామెంట్ చేయటం కానీ, చదివే వాళ్ళని విఘ్నం చేయటం కానీ, లేకపోతే నాకేదో పని ఉంది నువ్వు అన్ని పూజలు చేస్తూ కూర్చుంటే అని పెళ్ళాన్నో పిల్లాడినో తల్లినో తండ్రినో అత్తగారినో మామగారినో మామయ్యనో అత్తయ్యనో ఎవరినో డిస్టర్బ్ చేయటం వల్ల మనకి ఆ ఫలితంగా ఈరోజు వస్తుంది.
డిస్టర్బ్ చేస్తాం, డిస్టర్బ్ చేయడము, దాన్ని ఎలా క్లియర్ చేసుకోవచ్చు అంటారు?
అది మీరు గనక గుర్తు తెచ్చుకుని ఒక్కసారి రికలెక్ట్ చేసుకుంటే మనం చేసిన తప్పులు మనకు ఖచ్చితంగా తెలుస్తాయి. తెలిసినప్పుడు ఏంటంటే వాళ్ళకి మనం చేయలేం. ఇప్పుడు మన మేనమామ మన దగ్గర ఉండకపోవచ్చు, మన అత్తగారు మన ఉండకపోవచ్చు, మన బామ్మగారు మన దగ్గర ఉండకపోవచ్చు. అప్పుడు మనం వాళ్ళకి ఏదైతే అబ్జెక్షన్ కలిగించామో, ఇబ్బంది కలిగించామో, ఇంకొకళ్ళకి ఏంటంటే దానికి ప్రతిఫలంగా నాయన నువ్వు చేసుకో, ఈ పుస్తకం గురుచరిత్ర నీకు ఇస్తున్నా, చక్కగా పారాయణ చేసుకో, లేకపోతే నువ్వు ఈ జపం చేసుకో, లేకపోతే నీకు ఇక్కడ ఏర్పాటు మీరందరూ కూర్చో చక్కగా మీరు కూర్చోవడానికి ఇబ్బందిగా ఉంది ఇక్కడ గుళ్ళో, మీరు జపం చేసుకోవడానికి మీకు హాల్ లాగా ఏర్పాటు చేస్తున్నాను అని ఏంటంటే మనం ఏదైతే లోపం చేశామో ఒరిజినల్గా వాళ్ళు ఉండి వాళ్ళకి మనం ఇప్పుడు రెక్టిఫై చేయగలిగితే అది చేస్తే సంపూర్ణం.
Beautiful. Right right
అది చేయలేనప్పుడు ఆ వ్యక్తి కానీ ఆ సందర్భం కానీ మళ్ళీ తిరిగి రాదు అనుకున్నప్పుడు ఏంటంటే ఇప్పుడు మన ప్రపంచంలో ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఏదైతే లోపం చేశామో దాన్ని కరెక్ట్గా ఆపోజిట్లో చేస్తే కర్మ రిమార్డ్ అయిపోతుంది.
beautiful.
మీరేంటంటే మామూలుగా జపాలు చేయండి, హోమాలు చేయండి, ఇంత ఇంత జపాలు చేయండి, నువ్వేలు ఖర్చు పెట్టండి అంటారు. ఏం అక్కర్లా. మన కర్మలో ఏదైతే దోషం చేశామో కరెక్ట్గా దానికి ఆపోజిట్ చేయడం అంటే ఇక్కడ లోన్ పెరిగింది, డిపాజిట్ అందులో వేస్తూ ఉంటే ఈ రెండు క్లియర్ అవుతుంది.
అలా వేసేస్తాం, లోన్ క్లియర్ అయిపోతుంది.
అంటే సింపుల్ థియరీ లాజిక్.
బాగుంది, అంతే అంతే, బాగుంది,
అందుకని ఈ విఘ్నాలు దాటడానికి ఏంటంటే ప్రతిసారి వచ్చినప్పుడు ఆయనకు నమస్కారం పెట్టుకుని, స్వామి నేను ఏదన్నా తెలిసి కానీ తెలియక కానీ లోపం చేసి ఉంటే అని చెప్పి మీ దగ్గరలో ఉన్నటువంటి దత్త ఆలయానికి కానీ, లేకపోతే మీరే సంపూర్ణంగా ఆర్తిగా లోపల నుంచి అసలు ఆర్తి వస్తే మీకు అల్టిమేట్ అండి. మీకు దత్తుడి దగ్గర దగ్గర కానీ విష్ణుమూర్తి దగ్గర కానీ శివుడి దగ్గర కూర్చున్నప్పుడు లోపల నుంచి ఆర్ద్రత వచ్చి కళ్ళ వెంట నీళ్లు వచ్చి నేను నీరు పారాయణ చేయడానికి నాకు ఎందుకు ఆకాంక్ష కలిగిస్తున్నా స్వామి, నన్ను తీర్చు అని చెప్పి ఆయన ఫోటో మీద నమస్కారం పెట్టుకుని మీ ఇంట్లో మీరు కూర్చొని చేసుకుంటే అల్టిమేట్గా రిజల్ట్ పక్కాగా వస్తుంది.
అద్భుతం.
అంటే ఎలా ఉంటే మాకు గురువు గారు ఒక ఆయన ఉండేవాళ్ళు. ఆయన ఉండే మా నాన్నగారికి ఒకసారి విపరీతమైన తలనొప్పి వచ్చింది, ఏదో శుభవార్తని బుక్ పబ్లికేషన్ చేస్తాను, అది ప్రూఫ్ కరెక్షన్ చేయాలి, పబ్లిషింగ్ ఇవ్వాలి. ఆయన మా నాన్నగారు చేస్తే ఏంటంటే ఈరోజు నాకు తలుచుకుంటే బాగా అనిపిస్తుంది, ఒక పోస్ట్ కార్డు మీద గురువుగారండి నాకు విపరీతమైన తలనొప్పిగా ఉంది, నేను ఒక టూ అవర్స్లో నాకు రిలీ ఇది కంప్లీట్ చేసి మళ్ళీ పబ్లికేషన్ ఇచ్చేయాలి మనకి ప్రింటర్ పబ్లిషర్కి, కనుక నాకు ఇమీడియట్గా మీరు తలనొప్పి తగ్గిస్తే నేను ఈ వర్క్ చేయగలను, లేకపోతే ఈ ఈ నెలకి నేను చేయలేను అని చెప్పేసి పోస్ట్ కార్డు తీసుకెళ్ళి నేను రాసిన డబ్బాలు ఏమన్నారు, ఇది ఎప్పటికి వెళ్తుంది, మూడు రోజులకి వెళ్తుంది.
ఎప్పటికి వెళ్తుంది? అవును అవును.
నేను ఇలా వేసి వచ్చాను అంటే
అయ్యో, I'm so sorry, please please.
మనం ఎదుటి వాళ్ళని కనుక కమాండ్ చేసి అడుగుతామే
అలా కమాండ్ మనకి భగవంతుడికి భక్తుడికి ఉంటుంది.
ఉంటుంది, అసలు ఇంకెవరు అక్కర్లా, అల్టిమేట్ అనమాట అది.
అద్భుతం, ఎంత చాలా అద్భుతంగా చెప్పారండి.
అది కనిపించింది
మీ ఆర్తి కూడా కనిపించింది. చాలా చాలా సంతోషం అండి. Thank you, thank you so much. మరొకసారి మీకు దత్తాత్రేయుని జయంతి శుభాకాంక్షలు.
చాలా దత్తానుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు.
నమస్కారం అండి. Thank you.